అది ఎలా పెంచుకోవాలి దానికి తప్పటి ఏమన్నా ట్రీట్మెంట్స్ దాని వ్యాక్సినేషన్ కోసం ఒక్కొక్క దానికోసం చెప్తారు అన్నిట్లకన్నా ఫస్ట్ మన అందరికి కామన్ గా తెలిసేది ఏంటి అంటే ఆస్మ దీన్నే తెలుగులో ఉపసం అని అంటారు అయితే అందరూ ఓపీ కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు వస్తూ ఉంటారు మన కామన్గా చెప్తారు డాక్టర్ గారు నాకు ఆయాసం ఉందండి ఉపసం ఉందండి అంటారు కానీ వాళ్ళు డీప్ గా అన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే వాళ్ళకి ఉపసం ఒక ఉపసమే కాదు అన్ని ఆయాసాలు ఉపసం అనుకోవడం తగ్గితే కాదు ఉపసం అనేది ఏంటంటే మెయిన్ గా ఎలర్జీ వల్ల చలికాలంలోనూ వస్తూ ఉంటారు ఇది మెయిన్గా ఎవరిలో చూస్తామంటే చిన్నపిల్లల్లోనూ పెద్ద వయసు వాళ్ళు యాభై సంవత్సరాలపై పైబడిన వాళ్ళు చూస్తూ ఉంటారు ఈ ఉపసం ఏంటంటే ఎప్పుడైతే మనకి ఎలర్జీ కానీ డస్ట్ కానీ లేకపోతే ఏమైనా చల్లగాలి కానీ మన లోపలికి వెళ్ళినప్పుడు ఊపిరితిత్తులు లోపలకి సన్నగా అయిపోయి మనకి గద్దులు ఎలా వస్తాయో ఊపిరితిత్తుల్లో కూడా అలానే అయ్యి రావడం ిగబడినట్టు అనిపించడం ఉన్న డస్ట్ బయటికి రాక అదే దగ్గు కళ్ళ కింద బయటికి రావడం చిన్నగా పిల్లి కూతురు దాన్ని బీజ్ అంటారు అలా రావడం అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం అయితే దీనికి కారణాలు ఏంటి అసలు ఎందుకు చిన్నపిల్లల్లోనే వస్తుంది లేకపోతే ఎందుకు వర్షాకాలం చలికాలంలోనే వస్తూ ఉంటాయి చిన్నపిల్లలు లే లేకపోతే పెద్దవాళ్ళు ఇద్దరు వాళ్ళ హెల్త్ స్టేటస్ ఒకలానే ఉంటుంది నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి ఏం ఈజీగా ఇన్ఫెక్షన్స్ కానీ ఏమన్నా వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ రావడం చాలా ఎక్కువ శాతంలో చూస్తూ ఉంటాం ఇవి అయితే ఈ చలికాలంలోనే ఎందుకు వస్తుంది మనకి ఏంటంటే ఈ చలికాలంలో ఎప్పుడూ చెప్పేది చలికాలంలో ఈ చల్లగాలు అనేది తేమ శాతం వాటర్ పర్సంటేజ్ శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది ఇప్పుడు మనకి ఎప్పుడైతే వాటర్ పర్సంటేజ్ తక్కువగా ఉంటుందో మన చర్మం కూడా పొడి బారినట్టు అయిపోయినట్టు మనం చూస్తాం సేమ్ అలాగే ఊపిరితిత్తుల్లో కూడా మనకు అలానే అవుతుంది ఎప్పుడైతే లోపల ప్యామ్ శాతం ఎక్కువ ఉంటుందో అక్కడ ఉన్న బ్యాక్టీరియా అనేది బయటకు రావడానికి అంత సులువుగా ఉంటుంది సో దాని వల్ల ఏంటంటే అక్కడే కఫం పట్టేసి అక్కడే ఎలర్జీ అవన్నీ వెళ్ళిపోయి అక్కడి నుండి ఆయాసం అవన్నీ మొదలవుతూ ఉంటాయి నెక్స్ట్ థింగ్ మెయిన్ కారణం ఏంటంటే ఓపిక వచ్చిన వాళ్ళని కంపల్సరీ అడుగుతాం ఈ ఉబ్బసం ఉన్న వాళ్ళు మీ అమ్మగారికి కానీ నాన్నగారికి కానీ లేకపోతే మీ నాయనమ్మ తాతయ్య గారి వాళ్ళు ఇంట్లో వాళ్ళకి ఎవరికన్నా ఉందా అమ్మా అని అడుగుతాం కంపల్సరీ ఆస్తమా ఉబ్బసం అనేది ఏంటంటే వంశ వచ్చేది దీంతో పాటు ఎలర్జీ వల్ల వస్తూ ఉంటుంది మనం ఏమనుకుంటాం చిన్నగా చిన్న డస్ట్ తగిలినా సరే తుమ్ములు వస్తున్నాయి లేకపోతే కళ్ళ నీరు కాలుతున్నాయి ఒళ్ళంతా దగ్గులు వస్తున్నాయి అని చిన్నగా మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్ తెచ్చుకొని వేసేసుకుంటాం అది కాస్త మనం అలా అశ్రద్ధ చేసే కొద్దీ ఇది కాస్త ఉబ్బసంలోకి నెట్టేస్తాం ఇది ఎందుకు ఇంత ఇంపార్టెంట్గా చెప్తున్నాను అంటే మనకి ఇప్పుడు ఉపసం అనేది వచ్చింది అంటే గత పది సంవత్సరాలు లేకపోతే పదిహేను సంవత్సరాల నుండి స్టార్ట్ అయ్యే ఉంటుంది ఇలా చిన్నగా ఎలర్జీ కింద మొదలయ్యి అది కాస్త ఊపిరిత్తులు అనేది చూపిస్తుంది ఇనీషియల్ గా అది చిన్న చేతికి ర్యాషెస్ లా రావడం ఉంటుంది ర్యాషెస్ లా స్టార్ట్ అయ్యి తర్వాత చిన్నగా తుమ్ములు రావడం కళ్ళమ్మటి నీళ్ళు రావడం కింద మొదలయ్యి తర్వాత అది తక్కువ ఆయసంలోకి దించేస్తుంది ఇంకొకటి మెయిన్ కారణం దీనికి ఏంటంటే ఎయిర్ పొల్యూషన్ స్మోకింగ్ అవి మటుకు పంపదు